సివివి గురునామ దురిత నివారణం భయ నివారణ.
ఉండునుగా తన నామము ఉండునుగా మంచి మనసుతో అనుగడ సాగిన మననే తాను
శోక వినాశకరం.
పరమాత్ముని.
ఇది బాగానే ఉంది. మాస్టర్ CVV నమస్కారం. భుక్తరహిత తారక రాజయోగ సాధకులకి ఈ విశ్వ ప్రణాళికలో భాగస్వాములవుతున్న సృష్టి మొత్తానికి కూడా నా నమస్కారం. తాతగారు శ్రీ ప్రభాకర శాస్త్రి గారు, మాస్టర్ సివివి గారు, ఇంకా ఎంతోమంది మహాత్ముల గురించి మనకి తెలిసిన కొంచెంలో నుంచి చూస్తే తాతగారు గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని మనందరం ఎప్పుడు అనుకుంటూ ఉంటాం. కానీ అది నిజంగా గురు సాక్షాత్ పరబ్రహ్మ అని తన ఉశ్వాస నిశ్వాసంలో చేసుకుంటే ఎటువంటి స్థాయికి వెళ్ళగలరు అనేది తాతగారు మనకి ఆయన జీవితంలో చూపించారు. అది శ్రీ ప్రభాకర్ శాస్త్రి గారే అన్నారు, గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటే తాతగారు ప్రభాకర్ శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మర్నాడు రెండో రోజున దేవుడికి దండం పెట్టుకుని ఆయన అని అంటే, దేవుడికి దండం అండి, నేను దేవుణ్ణి ఎప్పుడూ చూడలేదు, నాకు నమ్మకం లేదండి, మీ మీద నాకు నమ్మకం ఉంది, మీరు నాకు స్వస్థతనిచ్చారు, నాకు లోపల ఆనందం కలిగించారు కాబట్టి నేను మీకు నమస్కరిస్తాను అన్నారు. అప్పుడు ప్రభాకర్ శాస్త్రి గారు, పోన్లే బాబు, అక్కడికైనా ఒప్పుకున్నావు, సరే నాకే నమస్కరించు అన్నారట. అని ఆయన జీవితం అంతా తాతగారు అలాగే ఉన్నారు. ఎక్కడో ఎవరో కనపడనిది కాదు, ఆ కనపడ్డ ప్రభాకర్ శాస్త్రి గారి పాదాలు ఎంత గట్టిగా పట్టుకున్నారంటే ఇంక వాటిని ఆయన విడవలేదు. అప్పుడు గురువు ఏం చేస్తారంటే గురువులు కూడా ఆ శిష్యుడిని విడవరు అనడానికి ఉదాహరణ కింద చాలా ఆయన జీవితంలో ఉన్నాయి. మనము ఎంతోమంది మహాత్ముల గురించి చూస్తూ ఉంటే, ఇప్పుడు సక్కుబాయి జీవితంలో పాండురంగడు వచ్చాడు, ఆవిడకు కావాల్సినవన్నీ చేశారు. అలాగే ఇంకో యోగానంద గారి జీవితంలో వాళ్ళ గురువు గారు ఏం మాట్లాడాలి, నాకు ఇంగ్లీష్ రాదు అంటే నేను మాట్లాడతాను లేరా వెనక నుంచి అనేలాగా ఇంగ్లీష్లో ఉపన్యాసాలు ఇప్పించారు. అన్నం అయిపోతుందేమో అనుకుంటే జిల్లెళ్ళమూడి అమ్మవారికి కానీ, ఇంకొక షిరిడి సాయిబాబా కానీ, తాతగారి జీవితంలో కానీ 10 మందికి వండింది 100 మందికి అవ్వడం అనేది కూడా ఆశ్చర్యం లేకుండా, ఏది ఎక్కడి నుంచి వస్తుందో తెలియకుండా జరుగుతున్నాయి అంటే వీళ్ళందరూ కూడాను ఎక్కడో కనెక్షన్ ఉందండి వీళ్ళకి. ఆ కనెక్షన్ ఏంటి అంటే వీళ్ళందరూ కూడా ఆ ఆకాశ జ్యోతి స్థాయికి వెళ్ళిన వాళ్ళు. మాస్టర్ ఈకే గారి పుస్తకంలో తాతగారు మాస్టర్ ఈకే గారి గురించి ఆకాశ జ్యోతి అని ఏ లక్షణాలైతే చెప్పారో అవన్నీ మన తాతగారిలో కూడా ఉన్నాయి. ఆయనకున్న ఆ నిరాడంబరత ఏంటంటే, నాకు మా గురువుగారు ఇవి రుచి చూపిస్తున్నారు అని సూచనగా చెప్పారు తప్ప నాకు కూడా అది అనుభవంలోకి అయింది అనేది గొప్పగా చెప్పుకోలేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ కూడా ప్రభాకర శాస్త్రి గారి అనుంగు శిష్యుడి కిందనే తన జీవితాన్ని గడిపారని. మరి ఈ తాతగారు మనం ఎవ్వరం కూడాను ఇందాక సాయి చెప్పినట్టు ఎవరికి వాళ్ళం నిచ్చెనెక్కి స్వర్గానికి వెళ్ళాలి అనుకోకుండా అందరం కలిసి వెళ్ళాలి అనుకునేలాంటి ఆలోచన విధానంలోకి రావడానికి మానవుడు ప్రగతిలో ఇవల్యూషన్లో ఇప్పుడు కొంతవరకు వచ్చాడు అంటే, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడా మనం వాడుకుంటున్నామంటే, మనకి మార్గం చూపించే గురువులు, దేవతలు, అవతారాలు వీటిల్లో కూడా చాలా మార్పులు వచ్చాయి. అది వరకు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనుకుంటే, ఇందాక సాయి చెప్పినట్టు దొంగవాడైనా సరే ఆ దొంగవాడిని కూడా మనం ప్రేమతోటి మనలో కలుపుకోవాలి అని తప్ప వాడికి శిక్షించాలి అనేలాంటి ఆలోచన లేనటువంటి దృక్పథం. అలాగే అందరూ బాగుండాలి, ఈ సృష్టి మొత్తం బాగుండాలి అనుకోవడానికి తాతగారు సావిత్రిలో చెప్తూ ఉంటారు. తమ గురువు గురించి కూడా చెప్తూ ఉన్నప్పుడు ఏం చెప్తారంటే, ఇటువంటి గొప్ప దివ్య పురుషులు కావాలనే వాళ్ళు ఈ భూమి మీదకి మళ్ళీ మనకు మార్గదర్శకం అవడం కోసం వస్తారు, వాళ్ళ కర్మ తీర్చుకోవడం కోసం కాదు. మనకి ఒక జ్యోతిలాగా మార్గం చూపించి మనని ముందుకు నడిపించటానికి ప్రయత్నిస్తారట. కానీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని గుర్తించటం అనేది మనకి చాలా అరుదు అని చెప్తారు. వాళ్ళు మన మధ్య తిరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళని మామూలు మనుషుల కింద తప్ప వాళ్ళల్లో ఉన్న ఆ దివ్యత్వాన్ని గుర్తించటం కూడా మనకి చేత కాదు. బహు కొద్ది మందికి మాత్రమే ఆ అదృష్టం ఉంటుందిట. ఇక్కడున్న వాళ్ళందరూ కూడా ఆ కొద్ది మందిలోకి వస్తారు అని చెప్పి నేను సంతోషిస్తున్నాను. ఈ కొద్ది మంది కొన్నాళ్ల పాటు ఆ దివ్య పురుషులు చెప్పిన జ్ఞాన మార్గం ఏదైతే ఉందో, ఆనందం అవనియండి, ఆ వెలుగు అవనియండి, ప్రవర్తన అవనియండి, వీటిని అనుసరించటానికి ప్రయత్నిస్తారట. కానీ తాతగారు చెబుతారు, కొన్నాళ్ళు అయ్యేటప్పటికీ మళ్ళీ మనలో ఉన్న అరిషడ్ వర్గాలు అడ్డొచ్చి ఆ చెప్పినది చిన్న చిన్నగా మనం మర్చిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది అని. మర్చిపోయినప్పుడు ఊరుకోరు. ప్రభాకర్ శాస్త్రి గారు, తాతగారు, ఈకే గారు వీళ్ళందరూ కూడా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు. ఎందుకంటే తాతగారు గ్యారంటీ ఇచ్చారు, మన్ని వదిలిపెట్టరు వాళ్ళు. ఈ మహాత్ములందరూ కూడా మళ్ళీ వచ్చి మళ్ళీ మనకి సన్మార్గం ఏది అనేది చూపించాలి. అందుకేనేమో మనకి ఇంకా చాలా పని ఉంది అన్నారు. అంటే మనం ఎటువంటి శిష్యులమో కూడా అక్కడ సూచన తెలిసిపోతుంది. మనకి ఇంకా చాలా పని ఉంది అంటే మనం చేయవలసిన పని ఈ సృష్టిలో చాలా ఉంది అని.
మనకి సూర్యుని వెలుగు ఎలాగైతే అందరికీ సమంగా ప్రసరించబడుతుందో ఆ గురువు గారి కృప కూడా అందరి మీద సమంగా వస్తుందిట. ఆ జ్ఞాన జ్యోతి లోపల నుంచి ప్రతి ఒక్కళ్ళని తట్టి చెప్తూనే ఉంటుందిట. కానీ మన లాంతరు చిమ్నీకి ఎంత మురికి ఉందో దాన్ని బట్టి ఆ వెలుగు మనకి కనపడటం అనేది అంత తేడాగా వేరే రంగుల్లోనూ కనపడకుండా అయ్యేలాగా చేసుకోవటం అనేది మనలోనే ఉంది. కాబట్టి మనం నిష్కల్మషంగా ఉండడానికి ఎంత ప్రయత్నిస్తే మనలో ఉన్న ఆ చిన్న నేను ఉంది చూడండి, అన్నింటికీ ఆ నేను అడ్డుపడుతూ ఉంటుంది అంటారు. ఆ చిన్న నేనుని మనం గనక తీసేసుకోగలిగితే తప్పకుండా మనం తాతగారు ప్రేమ మార్గంలో ముందుకు వెళ్తాము అని చెప్తూ ఇక్కడ శ్రీ ప్రభాకర శాస్త్రి గారికి తాతగారికి ఉన్న అవినాభావ సంబంధం ఒక మాట చెబుదాం అనుకుంటున్నాను. పర్వాలేదు పర్వాలేదు. గుంటూరు దగ్గరే ఒక చాలా గొప్ప భక్తులు, అమ్మవారి భక్తులు, వారికి పూజలో అమ్మవారితోటి సాక్షాత్తు మాట్లాడగలిగేలాంటి శక్తి ఉన్న ఆయన పేరు చిట్టి పంతులు గారు. ఆయన పూజ చేసి నిమ్మకాయ ఇచ్చి ఆ రసం తాగితే చాలా వ్యాధులు తగ్గేలాగా అమ్మవారి ఆశీస్సులతోటి ఎంతో మందిని ట్రీట్ చేసేవారట. వారి శ్రీమతికి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది. బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినప్పుడు రకరకాల వైద్యాలు చేయించారట ఆయన కూడా. ముందు చేయించాక మనము అంతే, ముందంతా వైద్యం బయట వెళ్ళి చూసుకున్నాక అప్పుడు కదా దేవుడి దగ్గరికి వెళ్ళేది. ఆయన అప్పుడు అమ్మవారిని అడిగారట, అమ్మా ఏమిటి ఈవిడ పరిస్థితి అని. అమ్మవారు ఆయన్నే ఓ నిమ్మకాయ మంత్రించి ఇవ్వమనొచ్చు, కానీ అలా అనలే. చిన్న కాకంలో రామకోటయ్య ఉంటాడు, ఆ రామకోటయ్య దగ్గరికి తీసుకెళ్ళు మీ ఆవిడ్ని అని చెప్పారట. ఆయన ఎంతో గౌరవంగా తాతగారిని తీసుకువెళ్ళి వాళ్ళ ఇంటికి వాళ్ళ శ్రీమతి గారిని చూపించటం జరిగితే తాతగారు కూడా ఒక నిమ్మకాయ దండం పెట్టి ఆవిడకిచ్చారు. ఆ రసం తాగమన్నారు. కొద్ది రోజుల్లోనే ఆవిడకి పూర్తిగా ఆ వ్యాధి నుంచి విముక్తి వచ్చి పూర్ణ ఆరోగ్యవంతురాలు అయ్యారు ఆవిడ. ఆ పండితులు గారు ఎంతో సంతోషించారు, ఆవిడ ఎంతో సంతోషించారు. అందరూ వాళ్ళు తీర్థయాత్రలు వెళ్ళి దండాలు పెట్టుకుని వచ్చిన తర్వాత ఒక రోజున, అయ్యా రామకోటయ్య గారు, ఇవాళ సాయంత్రం 6ంటికి మా శిష్యులందరూ వస్తున్నారు మా ఇంటికి, మీరు మా ప్రేయర్ మా ఇంట్లో చేయండి, మా శిష్యుల్ని ఆశీర్వదించండి అని చెప్పి ఆయన అడిగారట. అడిగితే తాతగారు తప్పకుండా వస్తానన్నారు. సాయంత్రం 6 గంటలకి ఒక కుర్చీ కూడా వేసి ఉంచారట వాళ్ళ ఇంట్లో రెడీగా, తాతగారు వస్తే కూర్చోవడానికి పడక కుర్చీ. కూర్చునున్నారు అందరూను. కానీ తాతగారు వెళ్ళలే. తాతగారు ఇంకెక్కడో ఇంకెవరికో వైద్యం చేయడం కోసం వెళ్ళవలసి వచ్చింది. సరే, ప్రేయర్ టైం అయిందని అందరూ కళ్ళు మూసుకున్నారు. కళ్ళు మూసుకున్నప్పుడు శాస్త్రి గారు ప్రేయర్ మధ్యలో కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగ్గా కుర్చీలో శ్రీ ప్రభాకర్ శాస్త్రి గారు కూర్చుని కనిపించారట. ఆయనకి ఆశ్చర్యము, ఆనందము. ఇదేమిటి స్వామి మీరొచ్చారు అని అడిగారట. అవును మరి, మా రామకోటయ్యని పిలిచారు మీరు, రామకోటయ్యనేమో నేను ఇంకెక్కడికో పంపించాను, మరి ఇక్కడికి నేను వచ్చాను రామకోటయ్య బదులు అని చెప్పి శాస్త్రి గారు చెప్పారట. ఆయన ఆనందంతో శిష్యులందరినీ, ఇదిగో కళ్ళు తెరవండి, చూడండి శాస్త్రి గారు వచ్చారు అని అనేటప్పటికీ కుర్చీలో నుంచి శాస్త్రి గారు అంతర్ధానం అయ్యారు. కానీ ఇది నేను ఎందుకు చెబుతున్నానంటే, ఆ శిష్యుడి మాట నిలబెట్టడం కోసం గురువు ఎలా వచ్చారు అనేది ఆయన ఇది ఒక ఉదాహరణ కింద చెప్తూ, తాతగారు దీంట్లో నుంచి నాకు ఒక పాఠం నేర్పారు మా గురువు గారు అంటారు. నాకే కాదు, ఆ శాస్త్రి గారికి కూడా అమ్మవారు ఓ పాఠం నేర్పింది అంటారు. ఆ పాఠం ఏమిటి అంటే, అంత గొప్ప శాస్త్రులు వారి ఆవిడకి నన్ను అమ్మవారు వైద్యం చేయమన్నారు, ట్రీట్ చేయమన్నారు అనే అహంకారం నాలో వస్తుందేమోనని పరీక్ష పెట్టారు. దేవుడి దయ వల్ల మేమిద్దరం కూడా నెగ్గాం అందులో, అమ్మ ఆశీస్సులతోటి, గురువుల కృపతోటి. ఆయన ఎక్కడ నా అంత గొప్పవాడిని వెళ్ళి రామకోటయ్య గారి దగ్గరికి వెళ్ళమంటాం ఏమిటి అమ్మవారు అనేలా అనుకోలేదు. గర్వం అనేది ఆయనకి లేదు, ఈయనకి ముందే లేదు. కనుక దేవుడి దయ వల్ల మేమిద్దరం అని. ఇది ఎందుకు ఆయన అంత వివరంగా చెప్పారంటే, మనకి ఎక్కడన్నా ఒక చోట ఒక ట్రీట్మెంట్ జరిగితే ఆ ఒక్క స్థలమే చాలా గొప్పది, ఆ ఒక్క వ్యక్తే చాలా గొప్పవాడు అనేలాంటి మాయ పొరలలోకి మనం వెళ్తూ ఉండటం చాలా సహజం. మనం అంటే నేను ఏమి మత ప్రబోధ చేయట్లేదు, కానీ అన్ని రూపాల్లో నుంచి మనని రక్షించేది, మన వెంట ఉండేది ఆ దివ్యశక్తి అనేది మనం మర్చిపోకుండా ఉండాలి అనేది అందరం ఇంకొకసారి గుర్తు తెచ్చుకోవాలి అనుకుంటున్నాను.
ఈ తాతగారు ప్రభాకర శాస్త్రి గారి బంధం గురు సాక్షాత్ పరబ్రహ్మ అన్నదానికి ఈ మా తాతగారి పుస్తకంలో నరసింహరాజు గారు చెప్తారు. వర్మ కుర్రాడికి ఒక రోజున ఆకాశ మార్గంలో వెళ్తూ శ్రీ ప్రభాకర శాస్త్రి గారును ఈకే గారు కనిపించారట. ఏమిటి బాబు ఇటు వెళ్తున్నారు అంటే, ఒక క్రిస్టియన్ లేడీకి వైద్యం చేయాలి, ఆవిడకి సహాయం చేయడం కోసం వెళ్తున్నాము అన్నాక ఈకే గారు ముందుకెళ్ళిపోయారట. ప్రభాకర్ శాస్త్రి గారు అక్కడ ఉంటే ఈ వర్మ గారు అడిగారట, మీకు చాలామంది శిష్యులు ఉన్నారు కదా శాస్త్రి గారు, అందరి శిష్యుల్లో మీకు ఎవరంటే ఎక్కువ ఇష్టము అని అడిగారట. మనకు ఆ తాపత్రయం చాలా ఎక్కువ ఉంటుంది. అందరినీ ప్రేమగా చూస్తున్నా సరే మనం ఏదో స్పెషల్ అనిపించుకోవాలి.
ఇంట్రడక్షన్ చెప్పాలి.
చెప్తా, మీరు చెప్తారే,
నన్ను ఎప్పుడు ఆపేయమంటే అప్పుడు ఆపుతాను.
నేను చెప్తా.
ఓకే, నాకు అందరు శిష్యులు ఇష్టమే అన్నట్టు. కానీ మరి శ్రీ తాతగారి గురించి మీ అభిప్రాయం ఏమిటి అని మళ్ళీ కూడా అడిగేట వర్మ, వదిలిపెట్టలే. అప్పుడు ఒక చిరునవ్వు నవ్వి శాస్త్రి గారు చెప్పారట, నేనే దేవుడని నా వాడి హృదయంలో నన్ను నిలుపుకున్నాడు అని నవ్వేసి అక్కడి నుంచి అంతర్ధానం అయిపోయారట. అందుకని నేను ఇందాక గురు సాక్షాత్ పరబ్రహ్మ అన్నది నిజంగా ఆచరించిన మహనీయులు తాతగారు అని చెప్పేది. మనం ఏదైతే సంభవం చేసుకోవాలనుకుంటున్నామో అది ఆయన సంభవం చేసుకున్న మహనీయులు. గురువుని సాక్షాత్ పరబ్రహ్మ కిందే చూసి తస్మై శ్రీ గురవే నమః అనేలానే జీవించారు. అటువంటి తాతగారు ఒకసారి శాస్త్రి గారిని, ఆయన అడిగే డౌట్లన్నీ మన కోసమే, ఆయన అడిగే డౌట్లన్నీ మన కోసమే అని మనం తప్పకుండా తెలుసుకోవాలి. శాస్త్రి గారిని అడిగారట, నేను ఎన్నాళ్ళు చేయాలంటారు ఈ సివివి ప్రేయరు, ఇప్పటికి ఇన్నేళ్లుగా చేస్తున్నాను కదా రోజు నమస్కారము అని. శాస్త్రి గారు ఎంత మంచి గురువు అంటే ఎప్పుడూ ఆయన చక్కటి సమాధానం ఒక ఉదాహరణతోటి చెప్తూ ఉన్నవే చాలా సంఘటనలు. ఈ సంఘటనలో కూడా ఒక చిరునవ్వు నవ్వి అక్కడ గోడ మీద ఉన్న ఒక ఫోటో చూపించారట, ఒక బొమ్మ. ఆ బొమ్మ ఏంటో మీలో ఎవరన్నా చెప్పగలరా? ఎవరైనా పర్వాలేదు, మీరు కాదు.
మీసాలైన కాదు, అర్జున రథావతరణ. అర్జునుడు కురుక్షేత్ర యుద్ధం అయిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు ఇంకా రథం మీద ఉండగా అర్జునుడు రథం మించి కిందికి దిగుతూ ఉన్న పెయింటింగ్ అది. ఆ పెయింటింగ్ చూపించారట. చూపించి ఇందులోంచి నీకేమన్నా అర్థమవుతోందా అని అడిగారట. తాతగారు చాలా తెలివిగల శిష్యులు కాబట్టి ఆయనకు వెంటనే అర్థం అయింది. నేనైతే మొత్తం చదివితే కానీ అర్థం అవ్వలేదు. అది మన స్థాయి అనుకోండి. అప్పుడు తాతగారు ఏమర్థమైందో మన కోసం చెప్పారు. అది మనందరం గుర్తుపెట్టుకోవాలి. సివివి ప్రేయరు ఎప్పటి వరకు చేయాలి అన్నదానికి తాతగారు ఏం చెప్తారంటే, ఈ జీవి తల్లి గర్భంలో ఉన్నన్నాళ్ళు జీవి, బయటికి వచ్చి ఊపిరి పీలవాలన్నప్పుడు అప్పుడు నారాయణుడు తోడవుతాడు. నారాయణుడు తోడైనప్పుడే మనలో కదలిక, జీవం, ఏడుపు, నవ్వు. మనం ఏడిస్తే మన తల్లిదండ్రులు నవ్వుతారు. అది జరిగేది ఎప్పుడు అంటే ఈ జీవాత్మ పరమాత్మ రెండు మనలోకి వెళ్ళినప్పుడు. ఇందాక సాయి చెప్పినట్టు మనలో ఉండే ఇద్దరు అక్కడికి వచ్చినప్పుడు. మరి వెళ్ళిపోయేటప్పుడు కూడా ఇలాంటిదే జరుగుతుంది. వెళ్ళిపోయేటప్పుడు శరీరంలో ముందు జీవి వచ్చి తర్వాత నారాయణుడు వచ్చాడు. వెళ్ళేటప్పుడు ముందు జీవి వెళ్తాడట బయటికి, నారాయణుడు తర్వాత వదిలిపెడతాడట ఆ రథాన్ని, మన శరీరం అనే రథాన్ని. ఒక్కొక్కసారి ఆ నారాయణుడు ఇంకా ఉండంగా ఈ జీవి గనుక తిరిగి ప్రవేశించాలనుకుంటే ఏ మహాత్ముల ఆశీస్సులతోటన్నా చచ్చిపోయిన వాడు మళ్ళీ బతికాడండి అని చెప్పుకుంటాం చూడండి, అలాగా వాళ్ళు బతికే అవకాశం ఉంటుందిట. ఇది ఇంక నారాయణుడు వదిలిపెట్టేసిన తర్వాత అవదు. అర్జునుణ్ణి ముందు దిగమని, అర్జునుడు దిగిన తర్వాత కృష్ణుడు దిగినప్పుడు ఆ రథం భస్మం అయిపోయింది. కనుక మన రథం భస్మం అయ్యే వరకు మనం ఈ రథంలో నుంచి దిగి మన వెనకాతల నారాయణుడు కూడా మనకి ఇందులో నుంచి బయటికి వచ్చే వరకు మనం చేయవలసిన మంత్రం మాస్టర్ సివివి నమస్కారం. ఈ కొద్ది ఆనందకరమైన విషయాలు మీతో పంచుకుందుకు నాకు ఈ రోజున తాతగారి అనుగ్రహంతో అవకాశం వచ్చింది. అందరికీ నమస్కారం. వాసుదేవ.
వాసుదేవ. సమయము 11 గంటలు కావస్తూ ఉన్నది. 11 గంటల నుంచి